అయితే ఈ వారం గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉన్న కారణం చేత ముఖ్యంగా మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. విదేశీ ప్రయాణాలు ఎవరైనా చేయాలనుకుంటే కనుక వీసాలు మంజూరు అవడం కానీ, లేదా అక్కడికి వెళ్ళేటటువంటి లెటర్స్ రావడం కానీ, పర్మిషన్ రావడం కానీ అవకాశాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా వాహనాలు కొందామన్నా, యంత్ర పరికరాలు కొందామన్నా, ఆన్లైన్ షాపింగ్లు చేద్దామన్నా కలిసి వస్తుంది. ముఖ్యమైనటువంటి వస్తువులు, ఇష్టమైన వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు. పిల్లలకు సంబంధించినటువంటి చదువులు కానీ, వ్యాపారాల కోసం కానీ, ఉద్యోగాల కోసం కానీ, వివాహాల కోసం కానీ మీరు అద్భుతమైన ప్రయత్నాలు చేయగలుగుతారు. పిల్లలకి సంబంధించిన ప్రయత్నాలన్నీ మీకు సఫలీకృతం అవుతాయి. విడిపోయిన ప్రేమికులు కలవడంతో పాటుగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ, మనశ్శాంతి కోసం ప్రయత్నం చేయడం, జీవన విధానంలో మార్పులు తెచ్చుకోవడం, ఆరోగ్యాన్ని కాపాడుకోవడం లాంటివి ప్రయత్నాలు చేసే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులు కూడా ప్రత్యర్థులు ఏదైనా కుళ్ళు కుతంత్రాలు చేస్తే వాటిని చక్కగా తిప్పికొట్టగలుగుతారు. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి మంచి అవకాశాలు, ప్రోత్సాహము లభించడంతో పాటుగా చక్కని డైరెక్టర్ల పరిచయం వల్ల మీకు లాభాలు కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్య కూడా కలిసి జీవించడానికి అనేక రకాల ప్రణాళికలు వేసుకోగలుగుతారు. కుటుంబ సభ్యులతో ప్రయాణాలు చేయడం, తీర్థయాత్ర చేయడంతో పాటుగా విందు వినోద సౌఖ్యం బ్రహ్మాండంగా కనపడుతోంది. ఎన్ఆర్ఐలు, ఇతర దేశాల ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగ సమస్యల నుంచి చాలా తొందరగా బయటపడగలుగుతారు. ఆర్థిక ప్రగతి కనపడుతోంది. చేసే పని యందు శ్రద్ధ, ఓర్పు, సహనం బ్రహ్మాండంగా పెరుగుతాయి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే మీరు కోరుకున్న అనుకున్న పనులు పూర్తి చేసేదాకా కూడా మీరు నిద్రపోరు, అలాగే కష్టపడతారు. అలాగే అనుకున్నంత ఆదాయం లభించకపోయినా కూడా <clears throat> సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందడం వల్ల కాస్త ఆనందం కనపడుతోంది. అలాగే కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. అయితే గతంలో చేసిన రుణాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. కాకపోతే ఎవరికైనా సరే మీరు అప్పులు ఇస్తే మాత్రం ఇబ్బందులు పడతారు, జాగ్రత్త. కోర్టు వాదాలు కానీ, పోలీస్ కేసులు కానీ కొంతమంది మధ్యవర్తుల వల్ల ఆ సమస్యని బయటపడగలుగుతారు. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. వ్యాయామాలు చేయాలి, పౌష్టికాహారం తినడము, బయట ఫుడ్లు మానేయడము, లేదా జంక్ ఫుడ్లు